మహాపురు భూమి తొడొయినిసికిచ్చి రొయ్యోసి. ఏనాకు రొయ్యోసిచ్చి ఈ భూమి మహాపురు అహ అన్నమాట. మహాపురు ఒక రూపంతోలే భూమి తవానిసికిచ్చి వాఓసి. ఏనాకిచ్చి మహాపురుకి ఆకారమేనై ఇల్లే. ఎలితి మహాపురు మాంబు వెసల్తకు మాం వాహనమి. మరి మహాపురు పుంజ కొడలాడిని సరే మహాపురు అసలే ఒక రూపంతోలే మనసుకి లేక ఈ రకంతో ఈ యొక్క అవతారాలతో వానిసికి సరే దేవుడు మంగియేత అవకాశాన్ని బట్టి, మీరు మంగే కల్పించిన చక్కని వాతావరణాన్ని బట్టి మింగే చక్కనటువంటి విషయాలకు వెసల్తకు మా వాహనమి. కాబట్టి మీరుస్కే దయచేసి ఆలోచనకి మాంబు వెస్తన ఎంతవరకు వాస్తవం, ఇది ఆత్మీయ జీవితానికి ఉపయోగపడినటువంటి విషయాలుక మీకు ఎంతవరకు ఉపయోగపడిన మీరు దయతో ప్రేమతో వెంజుంజి కోరుకోడింజనమి. మాంబు వెసింజన మింగే కీడు అనిపించ సరే లేదా చెడు అనిపించ సరే దాన్ని విడిచిపెట్టదు. ఇది నిజము అని మీరు గ్రహించుకోవడలాడి సరే దీన్ని విశ్వసించ. మీరు నాటే చర్చి మనే దయతో మీరు హజ్జలతకి ప్రయత్నం కిద్దు. చక్కగా మీరు చర్చ తాకి మంచి మార్గంతో తాకలతకి మీరు ప్రయత్నం కిద్దు ఇంజి కోరుకోడింజనమి. మరి ఈ యొక్క ప్రపంచంతా ఏనా అంజిన్రిచ్చి క్రైస్తవుడు వాతి సరే క్రైస్తవుడు ఏనా మతం మార్చల్తకి లేదా కొత్త దేవుడు పరిచయం కియాల్తకి వాతేరించి చాలామంది అనుకోడిండ్రి. కానీ తయ్యింతెరు కానీ తంజింతెరు కానీ మీరు రొగాడ కొనుప లాడి సరే మాము కొత్త దేవుడు కానీ ఎచ్చల హిలాద దేవుడు కానీ మా పరిచయం కిహాల్తకైతే మా వాహాలోమి. దేవుడు సరే అంబాసి మరింతవరకు దేవుడు ఏనికి మరి పుంజులాడిలా అయినటువంటి విషయాలకు వెసల్తకు మా వాహనం తప్పితే మిమ్గే బలవంతంగా మతం మార్చల్తకు కానీ బలవంతంగా చర్చితో వాహాలతకు కానీ నీ ఆలోచనలతో మాంబు వాహాలోమి. మాంబు పుచ్చని మాంబు వెచ్చని మాంబు వాస్తవం నుంచి దాన్ని నమ్మితొమ్మి. మీరు ఇది వాస్తవం నుంచి పరిశీలనకి నమ్మిదెరవంచి మా వెసల్తకు వాహనమి. తయ్యి తంజియ మీరు ఒణపదురగాడక మహాపురు సరే భూమిత రొయ్యోసి ఏనాకు రొయ్యోసించి మారొణపి సరే ఈ భూమి గాని ఈ వేడతి గాని ఈ లేంజుతి గాని గాలితి గాని మొత్తం సృష్టించుతాసి మహాపురు. ఈ మహాపురు భూమి తొడొయినిసికిచ్చి రొయ్యోసి. ఏనాకు రొయ్యోసిచ్చి ఈ భూమి మహాపురు అహ అన్నమాట. మహాపురు ఒక రూపంతోలే భూమి తవానిసికిచ్చి వాఓసి. ఏనాకిచ్చి మహాపురుకి ఆకారమేనై ఇల్లే. ఎలితి మహాపురు మాంబు వెసల్తకు మాం వాహనమి. మరి మహాపురు పుంజ కొడలాడిని సరే మహాపురు అసలే ఒక రూపంతో మనసుకి లేక ఈ రకంతో ఈ యొక్క అవతారాలతో వానిసికి సరే మరి మనిషి మారు వణపిను మనిషి హాహాచి సరే చాలామంది ఏనా అనేసి హాహాచి హాహాచి ఉన్నాయి. కానీ హాహాచి ఒక సందర్భాల్లో ఏమైనా నడిపించిన ఒక శక్తి నయ్యి హత్తునే కదా పలానా టైంతా.
గాని మనిషి హాహాజిన టైం తేనా ఎనా కిర్క ముచ్చదు ఏనా కిదు ఉన్నాయి. కానీ అంబి ముచ్చితిస్కే జీవితం మరి అసలాడినాయికి ఆడాయి ఏనాకు అసలాడాయి ఇచ్చి ఏదన్నా మరి రూపంతో మెసలాడాయి. కాబట్టి లకే మహాపురేనా ఇచ్చిచ్చి తని గ్రంథం తమంగా అర్థం కాల కోసం ఏనా రాసి రాసి నరుడు జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మాయను. నాసిక రంధ్రంలోకే ముక్కుటు ఊదలేక మనిషి ఏనా వచ్చి జీవాత్మకి నరుడుగా భూమి మీద ఉద్భవించి ఏనా కెహలాడాయి మహాపురు మారో మెహను సరే మొదటిగా మారోస్కే మంగేస్కే మారో మెసకొడలి ఆడితిందే. కాబట్టి ఏ మహాపురుత అంటే మారో విడిపోహాజు ఒక భాగంగా వాతతాయి. కాబట్టి ఏ ఆ ఆత్మ అయినా ఏ జీవునై హత్తునట్టు మారో ఆత్మ మారో మెసలాడాయి ఆడిలాయి. ఎలికే మారుస్కేలా మహాపురు మారో మెసలి ఆడాయి. ఏ మెహాకటి మహాపురు భూమి మొత్తం సృష్టించ మనిషిని ఇచ్చే ప్రపంచవ్యాప్తంగా ఉద్భవించి ఒక మహాపురు వెసల్తకి మాము పుచ్చని కోసం మాంబు వెసల్తకి వాహనం మాంబు ఏనికి పుచ్చమి మహాపురు వెళ్తా సింజి మారో మాంబు పుచ్చమిచ్చి 2000 సంవత్సరాల కిందట ఒక మహానీయుడు నసి వాతసింది ఎవసి యేసుక్రీస్తుల వారు ఇంజి భూలోకంతో చాటింపబడింది. యుగ పురుషుడు సక పురుషుడు ఇంజి ఈ కాలాలు కానిస్కే విభజించాలి తకిస్కే అంబాస్ కావాలి వాతిసిచ్చి యేసుక్రీస్తు వాతిసి. ఎలితి యేసుక్రీస్తువే భూమి మీద వాహ మహాపురుష్ రేన్ లేదు సింజిన వెస్తసిచ్చి మహాపురుష్ సరే మీ రూపాల్కా ఏ భూమిత ఈ యొక్క ఆకారాల్కా ఏ ఏనాకిచ్చి మహాపురుషుడు ఒక ఆత్మ ఒక జీవుని ఒక సందర్భాన్ని చాటించ ప్రపంచాంతకి వెస్దుంజి మంగే వెస్తతి బాటతకి మాంబు వెసల వాహనం. ఇది నిజము సరే మీరు ఖచ్చితంగా నమ్మదు, నిజమా సరే విడిచిపెట్టదు. కాబట్టి ఎలితి మహాపురు వెసలతకి అంబాసి వాతిసిచ్చి యేసుక్రీస్తుల వారు వాతిసి. ఏ మహాపురు మీరేసి భూమితో వాహ తాను ఉస్కెల్ ఏనా ఆతిసి మహాపురు తాణ జీయుగా ఆతిసేనాకిచ్చి మరి మహాపురు తాణ హత్తు ప్రతిరోత ఇసుక మారు ఒణపినాయి. కానీ మహాపురు తాణ హన్ను సరే దానికి మార్గం ఇసుక మారో సరళం కేహ కొడలాడుతుంది కదండి. మా జీవు పుచ్చింది కదండి. మా నాట హన్ను ఇస్తారే మరి మా జీవు బాణ సరే మా నాట హజలాడినముకి హజలాడోమి. కాబట్టి జీవు పుచ్చసి మంగే ఖచ్చితంగా వెస్త తింది. మరి వైజాగ్ హన్ను సార్ మరి అమ్మిన బట్టే బస్సు హోతు సార్ హన్నాయికి ఆబా ఇయస్కత రోడగాను కొనపదు ఆడాయి. కరెక్ట్ అడ్రస్ మారో పుచ్చసి మచ్చిందే. ఒకవేళ పుచ్చణ వెంజ ఇది పలానా వైజాగ్ అని బస్సు ఉంజి వెస్తది అనుకో, మరి బస్సు హోతి తర్వాత ఇది అసలే వైజాగ్ అన్నకి అడిగినాయి కడగాయి పునా సరే అడిగినాయి. కాబట్టి ఎలితి బస్సు లేతసి ఎలితి జియు లేత సంభాషించి యేసుక్రీస్తు మహాప్రభు ఎవసి ఏ ధర్ము చంజికి మీరేసి ధర్ము తంజి తాణ ఒయ్యల్ తక్కి వాతేసి ఎలికి హజ్జలి ఆడాను మారు మన్ని పరిస్థితుల్లో మహానీయుడు యేసుక్రీస్తుల వారు ప్రభు నసి యేసుక్రీస్తు నసి వాహ మా బర్ర జన నీస్కి ఐక్యం కెయాలి ఏనికి ఐక్యం కెహాలిచ్చి ఆత్మ విషయాల్లో మరి బర్రజాణతకి మంగస్కి ఐక్యం కిహ, మహాపురుతాణ ఒక కుటుంబంలే కిహ ఓహల్తకి అంబాసి వాతసి ఇచ్చి యేసుక్రీస్తు వాతసి. ఏది తని కస్సతల మంగే నొరహ ఒక కుటుంబం కియాల్తకి వాతసి అనమాట. ఏ యేసుక్రీస్తు ప్రభు ఇంజి మారో మాము వెసింజనం కదా, ఎవసి మరి హాహాజ మూడో దినం తిరిగి లేచ మహాపురు తాణస్కే హత్తుస్తులే సూచనలకు మన ఏనాకిచ్చి మీరు స్కేల ఇల్లికి నింగిదరి మీరు బొమ్మహ మన్నాదు మనిషి హాహాత్ సరే ఇంతవరకు ఏ మానవుడు ఉనికి ఇంజి సందర్భాలకు మీరు ఒణపింజరు కాబట్టి మనిషి హాహాసి తర్వాత స్కేల ఓర బ్రతుకుమనేంజి వెసల్తకి ఏ యేసుక్రీస్తు నసి భూమి మీద వాతసి. ఎవసి మహాపురుకి మీరే సాతేసి మా బర్రజాణ కోసము హాహాజ మూడో దినంతో అస్కెలా లేపబడ్డ. మీరు స్కేల ఎలికి హజ్జరించి ఒకనాడు గలిలయ ప్రాంతంలో మన ప్రజలుగా ఏనా యేసుక్రీస్తు హజ్జిన ఒక సందర్భాన్ని తీసుకే మెస్తరు ఎలికి ఏ యేసుక్రీస్తులు వారుస్కే వానిసింజి ఏ సమాజంతో చాటింపబడితేసి. కాబట్టి ఇయా ఆబా మీరు బరజాణ తెరిస్కేలా పుంజు మహాపురు సరే ఒక రూపం తొలడు యోసి ఒక ఆకారం తొలడు యోసి మహాపురు సరే చోంజ అకటసి చోంజ అన దేవుపూర్ మాత్రమే కుగ్గా మంగే బర్రజాణతర మంగే పోయికి హింజనసింజి మారు పుంజకొడింజి కోరుకొడింజాయి. అదేవిధంగా 2000 సంవత్సరాల కిందట వాతసి మా బర్రజాణ పాపాల కోసం హాహాజ మూడో దినంలో లేపబడ్డ మహాపురుతాణ హచ్చేసి ఎలికే ఏమన్నా యేసుక్రీస్తుల వారు నమ్మిసరే మారోస్కి ఎలికే దేవుపూరు హన్న ఇంజి విశ్వసించకుండా మీరు నమ్మదు. వీలాత్ సరే దీని గురించి ఆలోచన కిహ ఇంకా అంబారంపటే వెంజ తెలుసుకోడా మీరు చర్చిత వాహల్త ప్రయత్నం కిహ మారు బర్రజాణతై రెండు కుటుంబం తెలుసుకోడి నువ్వు సరే యేసుక్రీస్తులు మారు ఖచ్చితంగా మారు నమ్మితిందే కోరుకోడి. మరి ఇంతవరకు వెచ్చి మింగే వందనాలు తెలియజేసుకోండి. మరి అధ్యక్షుల వారికి సమయం ఇయ్యమాయం.